హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. కొంచెం చికెన్ ఉన్నా సరే ఇలా గ్రేవీగా చేసి పెడితే ఎక్కువ క్వాంటిటీ తిన్నట్టుగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసేసుకొని ఇలా కళ్ళుప్పు అండ్ కొంచెం పసుపు వేసేసుకొని ఈ ముక్కలన్నిటినీ బాగా కడిగేసుకున్నాను. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుంటే నీచు వాసన అనేది లేకుండా ముక్కలు అనేది చాలా బాగుంటాయి. ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసేసుకోవాలి. ఇందులోకి రెండు ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని వేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం కడిగి పక్కన పెట్టేసుకున్న చికెన్ ముక్కలన్నిటినీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ఒక టీ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఇది బాగా చికెన్లో వాటర్ అనేది వస్తాయండి. సో ఆ వాటర్ తోటే చికెన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇందులోకి ఒక రెండు వరకు చిన్న టమాటాలని తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకొని వేసేసుకోవాలి. ఇలా కొంచెం గ్రేవీ అనేది టమాటాల వల్ల వస్తుంది. ఆ తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు దంచిపెట్టి వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని one and half teaspoon వరకు అయితే కారం వేసేసుకోవాలి.
ఇందులో.
చూడండి, కారం అయితే చాలా కలర్ఫుల్గా కొత్తగా దంచి పెట్టుకున్న కారం అండి, సూపర్గా ఉంది. ఇలాగా మొత్తం బాగా కలిసేలాగా ఇది కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక టూ గ్లాసెస్ వరకు అయితే వాటర్ వేసేసుకోవాలి. ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలి. ఉప్పు కారం క్వాంటిటీ కరెక్ట్గా వేసేసుకుంటే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇది ఉడుకుతుండగా ఈలోపు ఇందులో మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ధనియాలు లైట్గా ఫ్రై చేసేసుకొని రెండు చెక్క రెండు మొగ్గలు వేసేసుకొని ఆ తర్వాత గ్రేవీ అని చెప్పాను కదా, కంపల్సరీ గసగసాలు అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసేసుకోండి. ఆ తర్వాత కొబ్బరి ఎల్లిపాయలు వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసి పెట్టేసుకోవాలి. గసగసాలు వేసుకోవడం వల్ల మనకి ఎక్కువ గ్రేవీ అనేది వచ్చేస్తుంది. చికెన్ కర్రీలోకి ఈ మసాలా పొడినంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగే ఒక ఫైవ్ మినిట్స్ అనేది ముక్కలకి పట్టేంత వాటికి మనము కర్రీని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత తీసి చూస్తే మాత్రం కర్రీ మాత్రం స్మెల్ అదిరిపోతుంది అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. చూడ్డానికి కూడా కలర్ చాలా బాగుంది కదా. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీకు నచ్చితే ట్రై చేయండి. Thank you.